మొన్న నాలుగు రోజుల క్రితం మనం ఒక వీడియో చేసాం, హఠాత్తుగా పొలాల్లో వేల నాటుకోళ్ళు తినకండి జాగ్రత్తగా అని. అది చాలామంది చూశారు, వైరల్ అయింది కూడా. అయితే దాని మిస్టరీ వీడింది. అదేంటంటే ఒక రైతు తను పెంచుకుంటున్నటువంటి కోళ్ళని ఈ ఇన్సూరెన్స్ కోసం వదిలేశాడంట. అంటే అంతకుముందే ఆయన కోళ్ళ ఫామ్లో చాలా వరకు వరదలతో కొట్టుకుపోయాయి కొన్ని, మిగిలిన వాటిని కూడా పూర్తిగా వదిలేస్తే ఇన్సూరెన్సు ఫుల్గా క్లెయిమ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ దాదాపు రెండు వేల నాటుకోళ్ళని వదిలేసినట్లుగా అయితే ఇప్పుడు ఆ రైతు అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే పోలీసులు అధికారులు అందరూ కూడా దీని యొక్క మిస్టరీ ఏంటి, ఎవరు వదిలేరు, వదిలేరా లేకపోతే ఏమైనా కుట్ర జరిగిందా అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తే చివరికి ఆ కోళ్లను వదిలేసినటువంటి రైతు దొరికాడు. ఇప్పుడు ఆ రైతు మీద ఏమొచ్చేసి కేసు పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే ఇన్సూరెన్స్ కోసమే అలా చేశాను, అప్పటికే నాకు చాలా కోళ్ళు పోయాయి, వరదలతో కొట్టుకుపోయాయి, మిగిలిన వాటిని కూడా వదిలేస్తే నేను నష్టం భర్తీ చేసుకోవచ్చనే ఉద్దేశంతో ఇలా చేశాను తప్ప నాకు మరే ఉద్దేశం లేదని ఆయన అంటున్నాడు. అంటే ఆయన కోళ్ళ ఫామ్ చాలా నష్టాలు వచ్చాయని ఆయన చెప్తున్నాడు. అయితే దీని మీద ఎటువంటి విషప్రయోగము లేదు, ఎటువంటి వ్యాధి లేదు కోళ్ళకని అప్పుడే రెండు రోజుల తర్వాత అధికారులు అయితే చెప్పారు. కానీ అప్పటికే చాలామంది మళ్ళీ కోళ్ళు ఎవరైనా వచ్చి తీసుకుపోతారేమో అనే భయంతో వండుకొని తినేశారు. కొంతమంది ఫ్రిడ్జ్ల్లో కూడా పెట్టుకున్నారు, ఆ ఎలకతుర్తి, ఇందిరానగరు వాళ్ళందరూ కూడా. దాంతో ఇప్పుడైతే మిస్టరీ వీడింది. చాలామంది అయితే ఎటువంటి బాధ లేకుండా ఇప్పుడైతే ప్రశాంతంగా ఉన్నారు, ఊపిరి తీసుకుంటున్నారు. ఎందుకంటే పిల్లలు తినేశారు, పెద్దలు తినేశారు, కానీ ఏమైనా రోగాలు వస్తాయేమో, వ్యాధులు ఉన్నాయేమో అని భయపడ్డారు. పైగా ఇది ఎవరు విడిచిపెట్టారో తెలియదు, అసలు ఎందుకు వచ్చాయో తెలియదు. మొత్తానికైతే అన్ని మిస్టరీలు వీడిపోయి కోళ్ళకి ఎటువంటి వ్యాధి లేదు. అలాగే దీన్ని ఒక రైతు ఈ విధంగా చేశాడని. అయితే ఇంకొకసారి ఎప్పుడైనా సరే ఒకవేళ ఇది లేదు కాబట్టి మనకు సంతోషం, వ్యాధి ఉంటే ఏం చేస్తాం, పైగా పిల్లలు కూడా తింటారు. కాబట్టి దయచేసి ఏది కూడా ఫ్రీగా వచ్చిందని మాత్రం దయచేసి ఎగబాకమాకండి. మొన్న కూడా నార్కెట్పల్లి దగ్గర ఒక ఉల్లిపాయలు లారీ పడిపోతే జనాలందరూ కూడా దానికి సెక్యూరిటీ ఇవ్వాల్సింది పోయి అక్కడ ఉన్నటువంటి ఆ డ్రైవర్లు వాళ్ళు చావుతో కొట్టుమిట్టాడుతుంటే వాళ్ళని అంబులెన్స్లో వేరే దగ్గరికి తీసుకెళ్ళి విచారిస్తుంటే ఇక్కడేమొచ్చేసి మన వాళ్ళు ఏమొచ్చేసి రోడ్ల మీద ఆగి ఎవరికి వాళ్ళే బస్తాలకు బస్తాలు ఆ ఉల్లిపాయలు తీసుకుని పోయారు. పోనీ ఈ రోజు ఏమైనా ఉల్లిపాయల ధరలు ఏం వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఉన్నాయంటే అది లేదు, వందకి ఐదారు కేజీలు వస్తున్నాయి. మనకెందుకు ఇతరుల సొమ్ము, పరుల సొమ్ము పాము లాంటిది.